హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు విలేజ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు తిరునాళ్ళకి వెళ్ళామండి. మా ఊరి తిరునాళ్ళు అనమాట. ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటాయి. శ్రీరామనవమి అయిపోయినాక 5 డేస్ పౌర్ణమికి ముందు రోజు రాత్రి, పౌర్ణమి రోజు నెక్స్ట్ డే, అలా 2 డేస్ 3 డేస్ అయితే ఉంటాయన్నమాట. శ్రీరామనవమి తర్వాత చాలా రకాలుగా చేస్తారు. జలబిందెలు, పూల కప్పిర, రెడకప్పిర, ఇంకా ఏమో ఉంటాయన్నమాట. అంటే ఇంకా గుడి దగ్గర కట్టే గ్రామ బండి అంటారనమాట. అది వస్తుంది లాస్ట్ డే రోజు. అలాగే అమ్మవారు అంకమ్మ తల్లి అమ్మవారు కూడా ఊరేగింపు అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా శ్రీరామనవమి తర్వాత తిరునాళ్ళకి 5 రోజుల ముందు ఇవన్నీ కూడా జరుగుతాయి. సో నేనేంటంటే కరెక్ట్గా 1 డే ముందు వెళ్ళాను అనమాట. తిరునాళ్ళకి ఒక 1 డే ముందో ఏమో వెళ్ళాను. ఇది ఏప్రిల్ 23 రోజు నైట్ అనమాట. ఇంటి దగ్గర మేము ఈవినింగ్ అంతా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము 7:30 అప్పుడు ఏమో స్టార్ట్ అయ్యామండి. అంటే అప్పటికి ఇంకా డిన్నర్ కూడా ఏం చేయలేదు. ఇక స్నానం చేసేసి రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే వెళ్ళిన తర్వాత ముందు అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి అక్కడ రామాలయం ఉంటుంది. రామాలయానికి కొంచెం దూరంలో అంకమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ తల్లికి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి చక్కగా కన్నుల పండగగా ఎంతో సందడిగా కోలాహలంగా జాతర అయితే ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలోనే ఉంటుందండి. అమ్మ నడవలేదని చెప్పేసి ఇంటి ముందు ఆటో ఎక్కేసి ఇక టెంపుల్ దగ్గర అయితే దిగాము. కరెక్ట్గా అమ్మవారి టెంపుల్ ముందైతే ఆటో అయితే ఆపారనమాట. అతను దిగిన తర్వాత కొబ్బరికాయలు అవి తీసుకొని లోపలికి వచ్చామండి. ముందు ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసేసి అక్కడ మేము దండం పెట్టుకొని కొబ్బరికాయలు అవి కొట్టేసి దర్శనానికి లోపలికి వెళ్ళాము. ఇంతకుముందు గుడి ప్రతిష్ఠ వీడియో చూపించాను కదా, 4 years back 5 years back అది వీడియో అయితే షేర్ చేశాను. ఆ గుడి ప్రతిష్టకి ముందు ఇంకా ఒక 4-5 ఇయర్స్ ముందే నేను ఈ తిరునాళ్ళకైతే ఇక రావడానికి కుదరక నేను వెళ్ళలేదన్నమాట. దాదాపు 8-9 సంవత్సరాలు అవుతుండొచ్చు. అంటే మా పిల్లలు ఎప్పుడైతే ఇక 7th నుంచి 8th ఆ స్టడీ రావడము, అది ఇంకా వాళ్ళు ఒక్కొక్క ఇయర్ పెరుగుతున్న కొద్దిగా వాళ్ళకి ఎగ్జామ్స్, ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ అవ్వడం, ఇక అవన్నీ వాళ్ళకి కరెక్ట్గా ఆ ఎగ్జామ్స్ టైంకి తిరునాళ్ళు రావడం, నాకు రావడానికి కుదరకపోవడం అలా అయిందనమాట. సో ఇక ఈసారి అయితే కంపల్సరీ అమ్మవారి తిరునాళ్ళకి రావాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి, నా వీడియోస్లో ఈ తిరునాళ్ళ వీడియో మీకు షేర్ చేయాలి, నా సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్కి చూపించాలని చెప్పేసి నేనైతే ఇక వెళ్ళానన్నమాట ఒక డే ముందే.
సో, అలాగే మా అన్నయ్య కొడుకు మ్యారేజ్ కూడా ఉంది. అది కూడా చూసుకొని మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకొని వచ్చేయొచ్చు అని చెప్పేసి ఇక ఒక 15 డేస్, 20 డేస్ ఏమో ఉన్నాననుకుంటా. సో, ఇక ఇక్కడొచ్చేసి ఇప్పుడు మీకు వరుసగా అమ్మవారిని చూపించాను కదా! స్టార్టింగ్ వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారండి. కానీ మాలచ్చమ్మ అమ్మవారు అంటాము మేము. మధ్యలో వచ్చేసి మా గ్రామ దేవత అంకమ్మ తల్లి. ఇక లాస్ట్ వచ్చేసి పేరంటాళ్ళు అమ్మవారు అనమాట. ఇలా ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారనమాట ఈ గుళ్ళో. ముగ్గురు అమ్మవార్లను కూడా దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని ఇక ప్రసాదాలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే మీకు ఆల్రెడీ అరుణాచలం ట్రిప్ అప్పుడు చూపించాను కదా తిన్ని, అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట ప్రసన్న. తను ఏంటంటే ఇక్కడ భక్తులందరికీ కూడా ప్రసాదం అనేది సర్వ్ చేస్తుంది అనమాట. సో ఇక తెలుసు కాబట్టి ఇక పలకరించుకొని మాట్లాడుకున్నాము. తర్వాత అక్కడ ఏంటంటే బెల్లం పొంగలి, అరటిపండు అంటే తాంబూలం అరటిపండు, బెల్లం పొంగలి, అలాగే పులిహోర నైవేద్యంగా ప్రసాదంగా అయితే ఇచ్చారు. ఇక తీర్థ ప్రసాదాలు అయితే తీసుకొని యువతలకు వచ్చిన తర్వాత అక్కడే కొంచెం ఇక ప్రసాదం తినేసి ఒక 10 నిమిషాలు అలా కూర్చున్నామండి. చాలామంది ఇక అప్పుడే స్టార్ట్ అయ్యారు. మేము 7:30కి అలా వచ్చాం కదా, 8 అవుతుంది ఇప్పుడు మాకు టైము. ఇక కొంచెం కొంచెం జనం రావడం అయితే స్టార్ట్ అయింది.
చిన్నప్పుడు అమ్మ ఖర్జూరం కొనవా, అమ్మ ఏలు మిఠాయి కొనవా, అదే
ఇవన్నీ అయ్యే చాలు.
ఓయ్ ఇటు ఇటు అసలు కనబడట్లేదు.
అదే మరి వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చెప్పండి ఎంత ఏలు మిఠాయి?
ఇప్పుడు అక్కడ జారు మిఠాయి. రెండమ్మా రండి.
ఏలు మిఠాయి జంబలు ఇక్కడ జారు మిఠాయి ఎంత?
జంపులు ఎక్కడ జారు మిఠాయి రండి తిరణాలకి అందరూ.
ఎంత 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 కేజీ?
ఎంత కాదు, 50 రూపాయలు మాత్రమే.
50 రూపాయలు మాత్రమే.
మాత్రమే.
పెట్టి 4 రోజులు అయ్యారు. కాదు కాదు.
ఇక మేము ప్రసాదం అది తిని ఒక 10 నిమిషాలు కూర్చొని ఇక ఈ తిరునాళ్ళ లోపలికైతే వచ్చేసామండి. అసలు కళ్ళు జిగేలమనే మిరుమిట్లు గొలిపే షాపింగ్లు, చూడగానే నోరూరించే తినుబండారాలు. అక్కడొచ్చి మాకు తెలిసిన అక్క ఉందండి, పేరు వాణి. తను అమ్మ వాళ్ళకి తెలుసు, మేము చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. సో ఇక మమ్మల్ని చూసి పిలుస్తుంది. ఇక అందుకే మళ్ళీ వచ్చేసాము ఇక్కడ తన దగ్గరికి.
రండి మా అంకమ్మ తల్లి తిరణాలు, అందరూ రండి మా అంకమ్మ తల్లికి దండం పెట్టుకోండి. మేము తిరణాలు చేస్తున్నాం అందరం.
అంకమ్మ తల్లి చల్లగా చూస్తారు.
అందరూ రావాలా, చల్లగా చూస్తారు.
అవును.
సత్యమైన తల్లి ఎక్కడున్నారో మీరు క్షేమంగా ఉండాలా.
ఈ రోజు వీడియోలో చూసి ఈసారి పెట్టే వీడియోలో ముందుకు వస్తారు.
ఎక్కడికైనా రండి మా ఊరు అంకమ్మ తల్లి. మీరు ఏమనుకున్నా ఏదనుకున్నా జరుగుతుంది అన్ని.
అది తీసావా అక్కడ?
తన దగ్గర ఇక అమ్మ మిఠాయి అయితే తీసుకుందండి. నేనైతే ఏలు మిఠాయి అంటాను. ఆ అక్కేమో డౌట్ వచ్చి దాన్ని ఏలు మిఠాయి అంటారా అని నన్ను అడుగుతుంది. నిజానికి నేనైతే చిన్నప్పటి నుంచి మరి ఇక అది చిన్న చిన్నగా ఏళ్ళు సైజులో అంత పొడుగ్గా అట్లా ఉంటాయి కాబట్టి నేను పెట్టుకున్న ఏలు మిఠాయి అని, మరి దాన్ని ఏమంటారో తెలీదు. అమ్మ అయితే కొమ్ము మిఠాయి అంటది. ఇది వచ్చేసి పంచదారతో చేసిన కొమ్ము మిఠాయి. అలాగే రకరకాలుగా స్పైసీ ఐటమ్స్ ఉన్నాయి, స్నాక్స్, మిక్చర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే పప్పు చెక్క, బెల్లము, శనగపప్పు చెక్క, జిలేబీ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ తీసుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. 1 అవర్ తర్వాత అయితే పబ్లిక్ ఎక్కువైనా కొద్దిగా నడుస్తున్నప్పుడు అక్కడున్న డస్ట్ అంతా కూడా దాని మీదే పడుతుంది. స్టార్టింగ్ వాళ్ళు ఫ్రెష్గా చేసి ఐటమ్స్ అన్నీ అప్పుడు చక్కగా ప్లేట్లో అలా సర్దినప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి కొంచెం జనం అప్పుడప్పుడే రావడం స్టార్ట్ చేశారు. తీసుకున్నాం అనమాట. మేమైతే ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా, అంటే నేను ఈ మధ్యన వెళ్ళకే 7-8 సంవత్సరాలు పైన అయిందని చెప్పాను కదా. నా చిన్నప్పటి నుంచి ఆ తర్వాత ఇక మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి వాళ్ళ కొద్దిగా 10 ఇయర్స్ వచ్చే వరకు కూడా ఇలా తిరునాళ్ళలోకి వచ్చినప్పుడు ఫస్ట్ ఈ తినడానికి ఈ ఐటమ్స్ ఏ అయితే కావాలనుకుంటామో అవన్నీ కూడా తీసుకొని ఆ తర్వాతనే వేరే ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. షాప్ లోపలికైతే వెళ్తాం మేము. ఇక్కడైతే అమ్మ జిలేబీ అయితే తీసుకుందండి. అది ప్యాక్ చేయించుకొని తీసుకున్నాము. ఇక రెండే తీసుకున్నాము, ఏం తీసుకోలేదు. మా చిన్నప్పుడైతే ఇంకా మరమరాలు, ఖర్జూరం, ఇంకా 5-6 రకాలైతే తీసుకునేవాళ్ళం. అవి 2 తీసుకొని ఈ ఐరన్ షాప్కి అయితే వచ్చామండి. ఈ ఐరన్ ఐటమ్స్ ఉన్న ఈ షాప్ అయితే అసలు చూడగానే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి ఇంట్లో ఏమైతే లేవు, ఏమున్నాయి ఏంటనేది ఇక్కడ చూసుకుంటే మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. అమ్మొచ్చేసి కొబ్బరి పీచు తీసేది ఒకటి ఉంటుందంటండి, ఒక పట్టకార టైప్ లాగా, అది తీసుకోవాలనేసి అంటుంది ఎప్పటి నుంచో. లాస్ట్ ఇయర్ నేనైతే రాలేదు, అమ్మ వాళ్ళు కూడా నేను రాలేదని చెప్పేసి వాళ్ళు రాలేదంట తిరునాళ్ళలోకి. బయట షాప్లో కూడా దొరుకుతాయేమో కానీ అంత ఇదిగా అమ్మ వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ పెట్టలేదు, తిరునాళ్ళలో తీసుకోవచ్చులే అని. అదే చూస్తుంది అమ్మ. అలాగే నేను కూడా ఒక ఐరన్ కడాయి, ఒక బూందీ తీసే గరిట తీసుకుందాం అని చెప్పేసి అది కూడా తిరునాళ్ళలోనే తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఇది ఒక మెమొరీ కదా. ఇక్కడ తీసుకుంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఇలా అక్కడ అమ్మవారి టెంపుల్కి జాతరలో అక్కడ తీసుకున్నానని చెప్పి. బయట కూడా దొరుకుతాయి మనకి, ఇక్కడైనా కూడా సేమ్ క్వాలిటీ ఉంటాయండి. అలా అని కాస్ట్ ఎక్కువగా షాప్లో చెప్పినంత ఇదిగా చెప్పరు, అలా అని తక్కువగా అయితే ఏమి ఇయ్యరు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి అన్నీ కూడా. అలాగే అవి తీసుకొని పక్కన పెట్టించాము, రిటర్న్ మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకుందాము, వెయిట్ ఉంటాయి కదా అని. లేదంటే తిరునాళ్ళంతా కూడా మోసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే చూస్తున్నామండి. ఇక్కడ తెలిసిన ఫ్రెండ్ అయితే కలిసింది, చిన్నప్పటి ఫ్రెండు. సో చాలా హ్యాపీగా అనిపించింది. 23 ఇయర్స్ అవుతుంది అనుకుంటా అండి కలిసి.
ఏంటో.
ఎప్పుడు మరి యాత్రలు మళ్ళీ
అంతేనా?
చిన్నప్పుడు ఫ్రెండ్ గుర్తుపట్టాల, నేను తనే గుర్తుపట్టింది.
గుర్తుపట్ల. మరి అంతే. నేను అక్కడ మర్చిపోను అక్కని నేను మర్చిపోను.
ఇందాక కాదు, ఇందాక
మరి ఎన్ని సంవత్సరాలు
అందరూ
అంటనే ఉంది.
అయ్యింది కలిసి అసలు?
ఒకలాగే ఉంటారు. నువ్వు రాలేదుగా మరి మేము యాత్రలకు
బాగున్నారా?
అందుకని
వచ్చినప్పుడు.
పిల్లలేర్రా?
వెళ్ళివా కాశీ?
కదా వస్తున్నారు ఇప్పుడు, ఎగ్జామ్ ఉందని చిన్నమ్మాయి.
కాశీ.
చిన్నప్పుడు ఫ్రెండ్ అండి. 23 ఇయర్స్ అవుతుందో 24 ఇయర్స్ అవుతుందో చూసి, ఒక్కసారి చూసేసరికి నేనైతే గుర్తుపట్టలేదు. తను చూసి గుర్తుపట్టి అప్పుడు దగ్గర కూర్చున్నప్పుడు నేను అప్పుడు గుర్తుపట్టాను. నేమ్ వచ్చేసి శ్రీలక్ష్మి అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దూరం అనమాట. అంటే మరీ దూరమేం కాదు. ఇప్పుడు మేము ఈ టెంపుల్కి వచ్చాం కదా, ఈ టెంపుల్కి కొంచెం ముందు అట్లా ఉంటాయి అనమాట గల్లీలు. అంటే అమ్మ వాళ్ళకి అంటే చిన్న అన్నయ్య ఉంటారు, చిన్న మామయ్య అంటాను కదా, ఆ మామయ్య వాళ్ళ ఇంటికి పక్కన ఇల్లే. మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు మామయ్య వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, మా వదిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ శ్రీలక్ష్మి వీళ్ళు కూడా ఉండేటోళ్ళు, అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. ఇక 17 ఇయర్స్ అప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత తనకి మాకు అందరికీ ఆ ఒకటే ఏజ్లో పెళ్ళిళ్ళు అయిపోవడం, ఎవ్వరు వాళ్ళకి వేరువేరుగా ఉండడము, ఇక కలుసుకోవడం కుదరలేదు. ఇన్ని ఇయర్స్ తర్వాత చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఈ తిరునాళ్ళలో అయితే కలుసుకుంటాము ఎవరైనా ఫ్రెండ్స్ గట్లా వచ్చినా కూడా. సో నార్మల్ టైంలో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క టైంలో వస్తూ వెళ్తుంటాం కాబట్టి పర్టికులర్గా కలుసుకోవడానికి అయితే కుదరదు. ఎవరికి వాళ్ళకి బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ నేనైతే గుర్తుపట్టలేదు, చూసిన తర్వాత అప్పుడు గుర్తుపట్టి శ్రీలక్ష్మి అనుకొని ఇక హగ్ చేసుకొని హ్యాపీగా ఒక 10 నిమిషాలు అట్లా మాట్లాడుకున్నామండి. తర్వాత ఇక వాళ్ళు షాపింగ్కి వెళ్ళిపోయారు, మేము కూడా ఇక షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. వెరైటీ వెరైటీగా కలరు, బ్లాక్ కలరు, కప్పులు, ఇలా పచ్చడి రోళ్ళు చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో ఒక బ్యాగ్ నిండా మనీ వేసుకొచ్చుకున్నాం అనుకోండి, అవసరమైనవి అన్నీ కొనుక్కెళ్ళవచ్చు అనమాట. అసలు ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కదా తిరునాళ్ళు అంటే. చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి అనమాట. నేను చిన్నప్పటి నుంచి నా 10th అయిపోయే వరకు కూడా ప్రతి ఇయర్ ఇక వెళ్ళిపోయేవాళ్ళం తిరునాళ్ళలోకి. మేమైతే ఈవినింగ్ ఆ షాపులు పెట్టక్కితమే ఆ పందిర్లు అవన్నీ వేసేటప్పుడే ఆరాటం ఆగేది కాదు, వెళ్ళిపోయేవాళ్ళము. సాయంత్రం 4, 5 కాడ నుంచి నైట్ 10 అయిందాక తిరిగేవాళ్ళం అనమాట. తెలుసు కదా ఇక చాలా సందడిగా అనిపించేది అప్పటి రోజులైతే, ఒక స్వీట్ మెమొరీ అండి. ఇక ఇక్కడ వచ్చేసి శ్రీదేవక్క అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే తను కూడా కలిసింది. అలాగే ఇక్కడ మీకు ఉంగరాలు చూపిస్తున్నాను కదా, అక్కకు అదే చెప్తున్నాను. ఈ ఉంగరాలు చూడగానే చిన్నప్పుడు ఒక 3, 4 కొనుక్కొని 2 చేతులకి పెట్టుకొని తిరిగేవాళ్ళం. ఒక వంకాయ బోర ఒకటి, బెలూన్ ఒకటి కొనుక్కొని దాన్ని ఇలా ఇలా చేత్తో కొట్టుకుంటూ, చేత్తో ఒకటి ఏదో ఒకటి తినుకుంటూ, అసలు ఆ రోజులు మళ్ళీ రావండి, అంత బాగుంటుంది అనమాట. అవన్నీ గుర్తుకొచ్చాయి. ఇక్కడ ఒక బొమ్మ ఉంది కదా, దండం పెట్టుకుంటున్నాం. నేనేంటంటే తిరిగి నేను కూడా దండం పెడుతున్నాను అనమాట. భలే అనిపించింది. ఏదో చిన్న పిల్లలం అయిపోతాం కదా అలాంటివి చూసినప్పుడల్లా.
తర్వాత ఇక్కడ జెయింట్ వీల్స్ అవన్నీ ఉన్నాయి కదా! ఈ సైడ్‌కొచ్చాము. చెప్పడం మర్చిపోయాను. ఆ ఐరన్ సామాన్ దగ్గర ఐరన్ సామాన్ తీసుకొని అక్కడ పెట్టేసి, అమ్మ అక్కడ ఏంటంటే కొంచెం ముందుగా అక్కడికి వెళ్ళి అక్కడ ఒక బెంచి ఉంటే అక్కడ కూర్చుందండి. అమ్మకి కాలు నొప్పి, మోకాలు నొప్పి కదా! తను తిరగలేదని చెప్పేసి అక్క నేను ఇద్దరమే చూసుకుంటా వస్తున్నాము. ఇక కొన్ని అవసరమైన షాపింగ్ చేసుకొని తిరుక్కుంటా వస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఈ రింగులు వేస్తాం కదా, ఇది ఎప్పుడో చిన్నప్పుడే వేసా. మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చా కదా, ఇది ఒక మెమొరీ లాగా ఉండాలి నాకు ఈ వీడియోలో పెట్టినప్పుడు అని చెప్పేసి ఒకసారి ఇదైతే ట్రై చేద్దామని చేశాను. వాళ్ళు ఒక 6 7 రింగులు ఇచ్చారనుకుంటా, 20 రూపీస్ అంట. అన్నీ వేసా, ఒక్కడు కూడా పడలేదు. అక్క అంటుంది, అదేంటి చెల్లి అలా వేస్తున్నావు అని చెప్పి. మన చేతుల్లో ఏముంది చెప్పండి, మనం ట్రై చేస్తాం, పడితే లక్ లక్, లేదంటే బ్యాడ్ లక్ అంతే. నేనైతే అక్కడ ఒక 50 రూపీస్ ఉన్న కాగితం మీద అయితే వేసాను అక్కడ. అది వాళ్ళు ఏంటంటే బొమ్మ కాగితాలు పెట్టారు మనీకి సంబంధించి. పడితే అవే ఇస్తారా ఏంటని అడుగుతున్నా నేను. లేదండి ఒరిజినల్ ఇస్తామని చెప్పారు. బ్యాడ్ లక్ ఏంటంటే ఒక్కడు కూడా పడలేదు. పడకపోయినా సరే అదొక మెమొరీ కదా, అదొక మనం ఆడినప్పుడు ఆ థ్రిల్లింగ్ ఏరియా ఉంటుంది. సో తిరునాళ్ళన్నీ తిరిగేసరికి అలసిపోయాము. నిజం చెప్పాలంటే మేము తిరిగింది అందులో ఒక పావు అంతే, ఇంకా ముప్పావు వంతు ఉంది. అమ్మని అక్కడ కూర్చోబెట్టి ఇలా తిరుగుతుంటే అసలు మాకు అసలు ప్రాణం ఒప్పలేదు. అప్పటికి టైం వచ్చేసి ఇక 9 అవ్వస్తుంది. ఇక డిన్నర్ కూడా చేయలేదు. ముందు అమ్మవారి దర్శనం చేసుకొని తిరునాళ్ళని చూసి వెళ్ళాక డిన్నర్ చేయొచ్చు అని చెప్పి. ముందైతే బాగా మంచినీళ్ళు అయ్యాయి. మేము వాటర్ బాటిల్ కూడా ఏం తీసుకెళ్ళలేదు. ముందైతే అక్కడ ఒక లెమన్ సోడా తాగాము, చల్లగా కూల్ కూల్గా, కొంచెం ప్రాణం లేసి వచ్చింది. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ అండి, నా క్లాస్మేట్. అసలు నా ఆనందానికి అవధుల్లేవు. ఇద్దరం కూడా ఎంత హ్యాపీగా మాట్లాడుకున్నాం అక్కడ. నిజం చెప్పాలంటే 10thలో ఉండంగా నాకు 15, 16 ఇయర్స్ ఉన్నప్పుడే అనుకుంటా అండి. 15 ఇయర్స్ ఉన్నప్పుడు 10th అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని చూడలేదండి నా ఫ్రెండ్ని. ఫస్ట్ అయితే ఎమోషనల్ అయిపోయి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. హగ్ చేసుకున్నాను. తర్వాత ఇక ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాము. ఇక పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటి అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ అండి. తిను కూడా మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే హౌసు. ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు నా క్లాస్మేట్ అనమాట. 10th అయిపోగానే తనకి మ్యారేజ్ అయిపోయిందండి వెంటనే. నాకేమో ఒక 1 ఇయర్ తర్వాత అయ్యింది. 10th అయిపోయాక ఒక 1 ఇయర్ బ్రేక్ తీసుకున్న తర్వాత అయ్యిందనమాట. అసలు నేను షాపులు అవి చూసుకుంటూ వెళ్తున్నాను, తను అబ్జర్వ్ చేయలేదు. అక్క ఏంటంటే నువ్వు ముందే వెళ్తుంటే నేను వెనక వీడియో తీస్తానని చెప్పి తీస్తుంది. ఆ లక్కీగా ఏంటంటే మా ఫ్రెండ్, తను నేమ్ చెప్పడం మర్చిపోయాను, నా ఫ్రెండ్ సునీత అండి పేరు వచ్చేసి. తను నన్ను చూసి ఇలా భుజం మీద తడుతుంటే నేను ఎవరా అనుకున్నాను. చూసి ఒక్కసారి షాక్ అయ్యాను, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. హగ్ చేసుకున్నాం ఇద్దరం, ఇక మాట్లాడుకున్నాము. మరి ఒకటా రెండా అండి, దాదాపుగా 26 సంవత్సరాలు 27 సంవత్సరాలు అయి ఉండొచ్చు.
10th అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు చూసింది లేదు, టచ్‌లో కూడా లేదనమాట. నెంబర్ కూడా తీసుకోలేదు. అసలు మొన్న ఈ మధ్యన అనుకుంటా ఒక 2-3 ఇయర్స్ బ్యాకే ఇక నెంబర్ అయితే తీసుకున్నాం కానీ ఇక మాట్లాడుకోవడానికి కూడా కుదరలేదనమాట. సో సడన్గా కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో తనకి ఇద్దరు అబ్బాయిలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, అదే చెప్పుకున్నాము. ఏం చదువుతున్నారంటే వాళ్ళది ఇద్దరు అబ్బాయిలది కూడా బీటెక్ అయిపోయిందంట. ఫస్ట్ సన్ వచ్చేసి, ఫస్ట్ అబ్బాయి వచ్చేసి 2 ఇయర్స్ బ్యాక్ తను యూఎస్ వెళ్ళాడంట, ఎంఎస్ కంప్లీట్ అయిపోయిందంట. మొన్న జూలై మంత్లో రెండో అబ్బాయి వెళ్ళాడంట. ఇద్దరిని ఎలా పంపించావే నువ్వు, అసలు ఒక్కళ్ళన్నా ఉండాలి కదా అంటే, ఏం చేస్తావు చిన్నోడిని పంపించడం నాకు ఇష్టం లేదే, కానీ అన్నయ్య వెళ్ళాడు కదా నేను కూడా వెళ్తా అని వెళ్ళాడని చెప్పింది. మీ పిల్లలు ఏం చేస్తున్నారని అడిగింది. మా పెద్దబాబు ఎంబీఏ కంప్లీట్ అయింది, ప్రజెంట్ హైదరాబాద్లోని జాబ్ సెర్చింగ్ అని చెప్పా. చిన్నబాబు అని అడిగితే చిన్నబాబు కూడా మొన్న డిసెంబర్లో వాడు యూఎస్ వెళ్ళాడురా ఎంఎస్ చేయడానికి అని చెప్పాను. వాడు వెళ్ళి 6 మంత్ అవుతుంది. బట్ మీతో ఇంకా షేర్ చేయలేదు, ఆ వీడియో తర్వాత అయితే షేర్ చేస్తానండి. సో ఏం చేస్తాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చదువుతా అన్నప్పుడు పంపించడమే బెటర్ కదా. నిజానికైతే నాకు అస్సలు ఇష్టం లేదు పంపించడం. సో అదైతే నేను తర్వాత వాడు యూఎస్ వెళ్ళేటప్పుడు తీసిన వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఇక్కడైతే షాపింగ్ ఇదేనండి చేసింది. బ్యాంగిల్స్ తీసుకున్నాము అక్క నేను, సేఫ్టీ పిన్స్, అలాగే sari pins, clips, hair clips. ఇది వచ్చేసి డక్స్ ఉన్న డిజైన్ ఉన్న డక్ డిజైన్ ఉన్న బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఒక్కటే ఉందంట, 100 రూపీసేనంట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక సింపుల్ షాపింగ్ అంటే ఏం చేయలేదు, ఎక్కువ ఏం చేయలేదు. ఇక ఇవి తీసుకొని ఇక టకటక ఇక అమ్మ దగ్గరకు వచ్చేసి ముందు అమ్మని తీసుకొని ఇంటికి వచ్చేసామండి. సో ఎందుకంటే పాపం అప్పటికి అమ్మకి ఆకలి అవుతుంది, చాలాసేపు కూర్చుంది అప్పటికే 1 అవరు. అందుకే అక్క నేను ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఇక అమ్మని తీసుకొని అక్కడ చక్కగా మళ్ళీ చల్లచల్లగా బాదం పాలు తాగేసి ముగ్గురు కొంచెం మెయిన్ రోడ్ వరకు నడిచి వచ్చామండి. అక్కడ నుంచి ఆటోలు ఉంటాయి కాబట్టి ఇక ఆటో ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. ఇక వచ్చాక డిన్నర్ అయితే చేసేసామండి. తర్వాత వచ్చేసి ఏం షాపింగ్ చేసామనేది అయితే చూపించేసాను. సింపుల్ అంతే, కొంచెం అవసరమైనవి అలాగా తీసుకున్నాము. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా ఒక 1 అవర్ అలా ఉంటే బాగుండు అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను కాబట్టి. మేము అక్కడ తిరిగింది పావు వంతు, ఇంకా ముప్పావు వంతు ఉంది. ఇంకేమైనా ఉంటే చూసి తీసుకోవచ్చు. బట్ నెక్స్ట్ డే కూడా ఉంది, 2 డేస్ అనమాట ఈ తిరునాళ్ళు అయితే. కాకపోతే నెక్స్ట్ డే మా అన్నయ్య కొడుకు మ్యారేజ్ ఉంది కాబట్టి అది ఇంపార్టెంట్ కాబట్టి సో ఇక ఈసారి అయితే ఇంతటితో అయితే ఇక చూసాము తిరునాళ్ళు అనేది. తర్వాత వచ్చేసి ఇక అన్ని వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. కొద్దిగా ఎడిటింగ్ ఇది వల్ల కొంచెం నేను లేట్ అవుతుంది, బట్ అన్నీ 1 by 1 post చేస్తాను. సో ఎలా ఉందండి వ్లాగ్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.